Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా చక్కగా పూర్ణం అనేది మంచి టెక్స్చర్తో వచ్చేట్టు కరెక్ట్ పాళ్ళు తెలిపి, అలాగే పైన బురుసు అనేది కరెక్ట్గా క్రిస్పీగా ఉండేట్టు లోపల సాఫ్ట్గా ఉండే పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. ఛానల్కి ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి మీరు లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో రెసిపీలోకి వెళ్ళిపోతే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గుల్ల మినపప్పుని నానపోసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు అనేది మన తీసుకునే మెజర్మెంట్ ప్రకారం దేంతో తీసుకుంటామో అదే మెజర్మెంట్తో 2 కప్పులు రేషన్ బియ్యం వాడుతున్నాను నేను ఇక్కడ. నార్మల్ వాడే సోనా మసూరిని మాత్రం వాడద్దు, ఎందుకంటే బురుసు టెక్స్చర్ అనేది రాదనమాట. సో మంచిగా నీళ్ళు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి పెట్టేసుకోవాలి. చెత్త దుమ్ము అంటే పోతుందన్నమాట. సో చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసేసి నానబెట్టుకోవాలి. సో ఇది నానబెట్టడానికి ఎంత వాటర్ పడుతుందో అంటే 2-3 ఇంతలు పోసేసుకోండి. చక్కగా మూత పెట్టేసి ఒక ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక 4 గంటల ముందైనా నానబెట్టుకోవచ్చు. నేనైతే నైట్ నానపోసాను. మార్నింగు కుక్ చేసే 1 అవర్ ముందు ఇలాగా పచ్చిశనగపప్పును కూడా సేమ్ మెజర్మెంట్ కప్పు ఒక కప్పును తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగేసి సరిపడా నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాను. ఒక 1-1.5 గంట తర్వాత ఈ పప్పులోంచి నీళ్ళు తీసేసి ఇంకోసారి వాష్ చేశాను అనమాట. ఈ పప్పుని వాష్ చేసి సేమ్ మెజర్మెంట్ కప్పుతో ఈ పప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్ తీయాలి. కొంచెం పెద్ద ఫ్లేమ్లోనే పెట్టుకొని కనీసం ఒక 3 విజిల్లు రానివ్వండి. చక్కగా పప్పు ఉడికిపోతుందన్నమాట. విజిల్ పోయిన తర్వాత పప్పు ఉడికిందో లేదో చూస్తున్నాను. పప్పు చాలా బాగా ఉడికిందండి. ఎలా ఉడికిందో తెలియాలంటే ఒక పప్పు బద్దను తీసుకొని వేలితో ఇలా మెదిపి చూస్తే చక్కగా సాఫ్ట్గా అవ్వాలి, ఎక్కడ కూడా గట్టిగా ఉండకూడదు అనమాట. అప్పుడు పప్పు మంచిగా ఉడికినట్టు. సో పప్పులో ఒకవేళ నీళ్ళు ఉంటే ఇలాగా వాష్ చేసుకోండి. ఇలా జాలీలో వేసుకొని ఇలా పెట్టుకొని కొంతసేపు వదిలేసేయండి, చల్లారిద్ది కూడా పప్పు. ఈలోపు వాటర్ అనేది కింద గిన్నెలోకి దిగిపోయిద్ది, వాటర్ని పారిపోయొద్దు. ఈ వాటర్తో మనం మంచిగా చారు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఈ శనగపప్పు నీళ్ళు కానీ పప్పు నీళ్ళు కానీ ఏదైనా గింజలు ఉడకపెట్టుకున్నప్పుడు ఆ నీళ్ళని పారిపోయొద్దు. చారుకి చాలా ఉపయోగం ఉంటుంది అనమాట, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మనం బురుసుకి నానబెట్టుకున్నాం కదా, ఈ పప్పును కూడా మంచిగా 2-3 సార్లు కడిగేసుకున్నాను. అంటే ఫస్ట్ కడుక్కుంటే ఒకసారి కడిగితే సరిపోతుందన్నమాట. ఒక్కసారి కడిగేసుకుందాము.
కడిగిన తర్వాత ఈ బురుసు పప్పుని గ్రైండర్లో వేసుకుంటే బురుసు చాలా బాగా వస్తుంది. ఒకవేళ టైం లేకపోతే ఈ విధంగా మిక్సీలో వేసేసుకోండి. నాలాగా మిక్సీ గిన్నెలో ఫుల్ వేసుకోకుండా ఒక హాఫ్ వరకే వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది మనం రుబ్బుతూ ఉన్నప్పుడే వేసుకోవాలి, ఎక్కువగా వాటర్ వేయద్దు. ఒకవేళ మన మిక్సీ గిన్నె వేడెక్కిద్ది అనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, చాలా వేడెక్కకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది అనమాట మన గ్రైండర్లో లాగా. ఇదే విధంగా మిగతా బ్యాచెస్ కూడా వేసేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పప్పును మాత్రం ఎక్కువగా ఫుల్ గిన్నె నిండా వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకొని రుబ్బుకోండి. సో పప్పు ఈ విధంగా బురుసు అనేది రెడీ అవ్వాలన్నమాట.
బ్యాటర్ మరీ పల్చగా ఉండకూడదు,
అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, అంతవరకు ఉంటే సరిపోద్ది. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. వేసేసి మంచిగా స్పూన్తో ఈ విధంగా కలిపేసుకోవాలి. సో దీన్ని మూత పెట్టేసి కనీసం ఒక 2 గంటలైనా కాస్త ఫర్మెంట్ అవ్వనివ్వాలన్నమాట. అప్పుడే మనకి పూర్ణం బురుసుతో మంచిగా రెడీ అవుతుంది, పైన బ్యాటర్ అనేది మంచిగా అవుతుంది. నెక్స్ట్ నేను ఈ జాలీలో వేసుకున్న ఈ శనగపప్పులో నీళ్ళన్నీ వదిలిపోయాయి. సో ఈ శనగపప్పులో నీళ్ళు లేకుండా మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఒకవేళ పప్పు ఎక్కువగా ఉంటే కనుక కొంచెం కొంచెంగా వేసుకోండి 2 సార్లుగా. ఫస్ట్ నేను వేసుకున్నా కానీ నాకు ఎక్కువ అనిపించింది, మళ్ళీ తీసేసి హాఫ్ హాఫే వేసుకున్నాను అనమాట. మనం తీసుకున్న ఈ కప్పు కొలతకి 2 సార్లుగా అయితే నేను వేసుకున్నాను. మెత్తగా పేస్ట్లా చేసుకోండి, కొంచెం అక్కడక్కడ బద్దలుగా ఉన్నా పర్లేదు ఫ్రెండ్స్. సో ఇలా రెడీ అయిన ఈ పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదైనా కొంచెం మందపాటి ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఏ కప్పు మెజర్మెంట్తో పప్పును కొలుచుకున్నామో అదే కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. గెరిటతో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడిగంటేస్తుంది అనమాట. సో బెల్లం అంతా కరిగేసరికి ఆల్మోస్ట్ చిక్కగా అయిపోతుంది అనమాట. పాకం అవ్వాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగేసరికి సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, వాటర్ మాత్రం ఎక్కువ వేయద్దు. ఈ బెల్లం కరిగి కొంచెం చిక్కపడిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ శనగపప్పు పేస్ట్ని వేసేసుకొని కొంచెం ఇలాగా గడ్డలు గడ్డలుగా ఉంటుందన్నమాట. ఇలాగా మ్యాష్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేయాలి. బెల్లము పప్పు మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవటం వల్ల అడుగంటదు, మంచి ఫ్లేవర్ వస్తుంది, టెక్స్చర్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. మంచిగా దగ్గర పడుతుందన్నమాట. మెల్లిగా అలా ఫ్లేమ్ కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం ఒక 5-10 నిమిషాలు ఈ విధంగా కుక్ చేశారంటే మంచిగా దగ్గర పడిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, పొయ్యి దగ్గరే ఉండండి ఫ్రెండ్స్, దగ్గరగా లేకపోతే అడిగంటిపోతుంది అనమాట. ఇది కుక్ అయిందా లేదా, దగ్గర పడిందా లేదా తెలియాలంటే ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా ఉండ చుట్టండి. సో ఉండ వచ్చిందంటే రెడీ అయిపోయిందని అర్థం అనమాట. సో ఇందులో ఫైనల్గా మనం యాలక్కాయ పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నేను యాలక్కాయ పొడి వేసుకున్నాను అనమాట. మంచి ఫ్లేవర్గా ఉంటుంది. సో ఇది వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆరపెట్టేసుకోవాలి ఈ పేస్ట్ని. సో ఆరాలంటే ఈ విధంగా చక్కగా ఈవెన్గా పరుచుకోండి. ఒకవేళ మీరు ఇంకో ప్లేట్లో పెట్టి ఆరపెట్టినా పర్లేదన్నమాట. కొంచెం గోరెచ్చగా అయ్యేంత వరకు ఆరపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం అనేది ఆరిపోయింది, ఆల్మోస్ట్ సన్నగా గోరెచ్చగా ఉందన్నమాట. మనకి కావలసిన సైజులో ముద్దలు చేసుకోవాలి. రౌండ్గా బాల్స్లా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన బాల్స్ అన్నీ ఒక ప్లేట్లో రెడీ చేసేసుకోవాలి. ఫస్టే మనకి ఎన్ని కావాలో అన్ని బాల్స్ని ప్లేట్లోకి రెడీ చేసుకోవాలి. ఒకవేళ మనకి పూర్ణం ఎక్కువ ఉంది అంటే కనుక ఈ పూర్ణాన్ని మనం చక్కగా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజులు అయినా పాడవదు. కావాలంటే మళ్ళీ ఇంకోసారి కూడా చేసుకోవచ్చు ఫ్రెష్గా. చూడండి ఫ్రెండ్స్, బురుసు అనేది ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. మనం గ్రైండర్లో రుబ్బుకుంటే ఒక గంట ఉంచుకున్నా సరిపోతుంది అనమాట. సో ఈ బురుసు కొంచెం టేస్ట్గా చప్పగా లేకుండా ఉండాలంటే ఇందులో ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మీ దగ్గర షుగర్ పౌడర్ ఉన్నా బెల్లం పొడి ఉన్నా కూడా కలిపేసుకోవచ్చు. దానివల్ల చప్పగా లేకుండా పైన బురుసు కూడా కొంచెం తీతీగా, కలర్ కూడా మంచిగా డార్క్గా వస్తుంది అనమాట వేయించినప్పుడు. సో ఈ విధంగా మంచిగా కరిగే వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇలా బీట్ చేశారంటే చక్కగా కలిసిపోతుంది అనమాట ఒక 1-2 నిమిషాల్లో. తర్వాత కళాయి పెట్టుకోవాలన్నమాట. కళాయి పెట్టుకొని కొంచెం నూనె పోసేసి, సరిపడా నూనె పోసేసి పొయ్యి మీద కళాయి వేడెక్కాలి నూనె. ఈలోపు నేను ఈ బురుసుతో పూర్ణం ఎలా వేయాలా అన్నది టెక్నిక్తో నేను చూపిస్తున్నా చూడండి. స్పూన్తో ఇలా వేసుకుంటే చాలా నీట్గా వస్తాయన్నమాట పూర్ణం బూరెలు. సో చేత్తో వేసినా కూడా ఇంతే నీట్గా వస్తాయి. ప్రాక్టీస్ చేస్తుంటే అలవాటు అవుతుంది. ఒకవేళ చేత్తో ఇలా వేయటానికి మీకు ఇబ్బందిగా ఉంటే, కొంచెం ఆయిల్లో చెయ్యి ఆయిల్ పైన పెట్టడానికి భయం అని అనుకుంటే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను 2 రకాల పద్ధతుల్లో నేను మీకు ఎలా వేసుకోవాలో పూర్ణం బూరెలు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్తుంది మీకు పూర్తిగా అర్థమవుతుందని నేను చెప్తున్నాను అనమాట. స్పూన్తో అయితే ఇలా వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కాలి. కొంచెం పిండి వేసి చూడండి, ఒక చుక్క వెంటనే పైకి తేలిందంటే ఆయిల్ వేడెక్కినట్లు. అప్పుడు ఫ్లేమ్ని మీడియం చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. జాగ్రత్తగా వేసుకోండి. ఒక్కొక్కటి పక్కన ఎంత వేసినా అతికిపోతాయంటాయన్నమాట. అందుకని ఆయిల్ ఉందని ఎక్కువ వేసుకోవద్దు. కింద బాటమ్ ఉన్నదాన్ని బట్టి సైజుని మీరు మనం వేసుకునే పూర్ణంని బట్టి సైజుని వేసుకోవాల్సి వస్తుంది. ఒక 3 నుంచి 4, ఒక్కొక్కసారి 5 కూడా వేసుకోవచ్చు అలవాటు ఉంటే, చిన్న సైజు. ఇలాగ స్పూన్తో వేసుకున్నాను కదా, ఇప్పుడు హ్యాండ్తో చేత్తో ఎలా వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ విధంగా వేసుకోవాలి చేత్తో. చాలా ఈజీ ఫ్రెండ్స్, 1కి 2 సార్లు వేస్తూ ఉంటే మీరే అలవాటు పడతారనమాట. చేత్తో కూడా చాలా నీట్గా వేసుకోవచ్చు. సో నేను చెప్పిన ఈ పాళ్ళని ఉపయోగించి మీరు చేస్తే కనుక ఇంతే పర్ఫెక్ట్గా మీరు కూడా ఫస్ట్ టైమే పూర్ణం బూరెలు చేయగలుగుతారనమాట.
సో వేసిన వెంటనే తిప్పకుండా కొంచెం కాలిన తర్వాత అప్పుడు కదిపించండి పూర్ణాలని. సో ఇవి ఎంత వేసినా కూడా పక్క పక్కన అతుక్కుపోయినట్లే ఉంటాయి. కాస్త కాలిన తర్వాత, వేగిన తర్వాతే వాటిని సపరేట్ చేసి వెనక్కి వైపు తిప్పి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ప్లేట్లో పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ అయిన పూర్ణం బూరెలు చూసారు కదా, ఎంత బాగా నీట్గా రెడీ అయ్యాలో. పైన అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంది చూసారా. అసలు టాప్ లేయరు ఈ బురుసు అనేది ఎంత పల్చగా నీట్గా వచ్చిందో చూసారా. ఫ్రెండ్స్, నేను చూపించిన ఈ పూర్ణం బూరెలు టెక్నిక్ మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.